మొక్కలు పెంచటం అంటే ఎట్లంటే అట్లా పెంచటం కాదండి. నేల మీద ప్రొసీజర్ వేరు, కుండీలో ప్రొసీజర్ వేరు. నేల మీద అనుకో మీరు ఎన్ని మొక్కలు పక్క పక్కన వేసినా కానీ ఆటోమేటిక్గా పెరుగుతాయి. కానీ కుండీలో మనము ప్రాపర్ కేరింగ్ తీసుకొని ఇండివిజువల్ ప్లాంట్కి ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా కేరింగ్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకి హార్వెస్ట్లు అనేది బాగా వస్తాయి. బిఫోర్ దీంట్లో పన్నగంటి కూర మరియు గోంగూర విపరీతంగా ఉండేది. దానివల్ల అసలు ఒరిజినల్ ప్లాంట్స్ సరిగ్గా పెరుగుతున్నాయో లేదో అని కూడా అనిపించేది. ఇప్పుడు ఆ మొక్కలన్నీ తీసాక ఎంత నీట్గా ఉందో చూడండి. దీంట్లో ఇప్పుడు మనం ఏమైనా మొక్కలైనా పెట్టుకోవచ్చు. అడుగుకి ఒక మొక్క లెక్కన మామూలు కూరగాయ మొక్కలైనా పెట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఏమన్నా ఆకుకూరలు విత్తనాలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. తీగజాతి మొక్కలైనా కానీ పెంచుకోగలుగుతాము. ఎందుకంటే మనకి కూరగాయ మొక్కలకి పెద్ద పోషకాలు ఏం పనిలేదు, ఆ రూట్స్ అనేది పై పైనే ఉంటాయి. ఈ మునగ చెట్టు, దానిమ్మ చెట్టు రూట్స్ అనేవి కిందకి వెళ్ళిపోయి ఉంటాయి. ఇవి పర్మనెంట్ ప్లాంట్స్ కాబట్టి ఇట్లాగా మనము ప్రతి కుండీని మనము ఉపయోగించుకోవాలి. ఊరికలాగా ఒక మొక్క వేసేసినాము వదిలేసాము అంటే అట్లా కుదరదు. మనం కేరింగ్ తీసుకుంటేనే మనకి హార్వెస్ట్లు అనేది వస్తాయండి. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి ఇక్కడ గోంగూర, పన్నగంట కూర విపరీతంగా పెరుగున్నాయండి ఈ వర్షాలకి. వీటినన్నిటిని హార్వెస్ట్ చేసుకొని కొంచెము ఈ మొక్కకి పోషకాలు, మునగ చెట్టు కొంచెం దానిమ్మ చెట్టు కూడా కాయల మీద ఉంది, వాటికి కొంచెం పోషకాలు ఇచ్చుకుందామండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ తెల్ల గోంగూర అండి, నేను ఈ మొక్కలసి తీసేస్తున్నాను. నా దగ్గర విత్తనాలు పడి బోలెడు మొక్కలు అనేది వస్తాయండి. ఆకుకూరలు ఒక్కసారి మా గార్డెన్లోకి వస్తే ఈ మొక్క విత్తనాల స్టేజ్కి వచ్చేసరికి నేను వీటిని హార్వెస్ట్ అనేది చేసేసేసుకుంటాను. ఈ ముళ్ళులు భయంకరంగా గుచ్చుకుంటాయండి. వీటిని కొయ్యాలంటే తినేదానికంటే కూడా ముందు తర్వాత కొద్దాం తర్వాత కొద్దామని పోస్ట్ పోన్ ఎక్కువ చేస్తానండి. ఈ గోంగూర మాత్రం ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో గోంగూర ఫ్లవరు. విత్తనాల స్టేజ్కి వెళ్తే ఆకు తగ్గిపోతుందండి, ఉన్న ఆకులు కూడా ముదురుగా అయిపోతాయి. కాబట్టి విత్తనాలు కట్టకముందే హార్వెస్ట్ చేసుకుంటే బెటరు. విత్తనాలు కావాలంటే మాత్రమే మనము వాటిని విత్తనాల స్టేజ్కి వెళ్ళనివ్వాలి. ఈ గోంగూర ఫ్లవర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇంత హార్వెస్ట్ చేశానండి. వర్షం వస్తుంది, మళ్ళీ రేపు వచ్చి మిగతాది హార్వెస్ట్ చేస్తాను. చాలా అయితే ఉంది. నేను ఇప్పుడు ఒక 1/4 హార్వెస్ట్ చేసుకున్నాను. మొక్కలు పీక్కొనైనా హార్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ ఈ మట్టిని మొత్తాన్ని ఇంట్లోకి తీసుకొని రావటం ఎందుకులే అనేసి నేను ఇక్కడే హార్వెస్ట్ చేసుకొని కంపోస్ట్లో వేసేస్తాను ఈ కొమ్మలని. ఈ మొక్కను అలాగే వదిలేయను, ఎందుకంటే ఒక్కసారి విత్తనాలు కడితే ఆకులు అనేవి చిన్న స్టేజ్ చిన్న చిన్నగా వస్తాయి. ఈ విత్తనాలు కూడా నేను కలెక్ట్ చేయనండి. వీటిని కోసేటప్పుడే నాకు చేతులంతా గీతలు వచ్చేసేస్తాయి, చాలా నొప్పి పుడుతుంది. కానీ మనకి ఇష్టంగా చేస్తాం కాబట్టి ఆ నొప్పిని భరాయిస్తాము. చాలా గీతలు పడిపోతాయి. కోసాక 3-4 రోజులు కొంచెం దురదలుగా లైన్స్ లైన్స్గా పడిపోయి ఉంటాయి హ్యాండ్స్ మొత్తానికి. ఈ వర్షం ఒకటి, మనం ఏదైనా పని స్టార్ట్ చేసామంటే చాలు ఈ వర్షాకాలం కంటిన్యూషన్ పడుతూనే ఉంటుంది. లాంగ్ బీన్స్కి నల్ల తెగులు వచ్చేసేస్తుందండి. ఇక్కడ కొంచెం ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం విత్తనాలు కట్టేసి. కూడా లాంగ్ బీన్స్, మల్బరీస్ హార్వెస్ట్ చేసుకున్నానండి. ఈ ఐరన్ స్టాండ్ ఎక్కి మా గార్డెన్లోకి రావాల్సి వస్తుందండి. కొంచెం వర్షం రాగానే నేను కిందకి దిగిపోతాను. ఎందుకంటే ఒకసారి నేను ఈ ఐరన్ స్టాండ్ మీద నుంచి వర్షం పడుతున్నా పని చేసేసుకొని వెళ్దామన్నట్లుగా చేసుకొని వెళ్తుంటే జారి కింద పడ్డాను. అప్పటి నుంచి భయము. కొంచెము వర్షం స్టార్ట్ అవ్వగానే నేను కిందకి దిగి వెళ్ళిపోతాను. ఇది కంటిన్యూషన్ సెకండ్ డే వచ్చి చేస్తున్నానండి. ఇప్పుడు కూడా ఎండ అయితే ఏమీ లేదు, కానీ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మాది థర్డ్ ఫ్లోర్ గార్డెన్ అండి. ఫస్ట్ 2 ఫ్లోర్స్ సిమెంట్తోనే ఉంటుంది. ఈ థర్డ్ ఫ్లోర్ ఈ కొంచెం ప్లేస్ మాత్రం ఐరన్ స్టాండ్ ఉంటుంది. ఈరోజు కూడా రెయిన్ స్టార్ట్ అయిపోయిందండి. కొంచెం హార్వెస్ట్ చేశాను. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, ముదిరిపోతాయి, వీటిని కోసేసుకొని వెళ్ళిపోతాను. వర్షాకాలం ఇదే ప్రాబ్లం అండి, స్టార్ట్ చేయంగానే రెయిన్ స్టార్ట్ అయిపోతుంది. బెండకాయలు కోసుకొని వెళ్ళిపోదామనే సమయానికి మళ్ళీ ఎండ స్టార్ట్ అయిందండి. ఈ రైనీ సీజను ఇదొక తలకాయ నొప్పి. సడన్గా ఎండ వస్తుంది, సడన్గా వర్షం వస్తుంది. మొత్తానికైతే గోంగూర మొత్తం హార్వెస్ట్ చేశాను. అసలే నాకు ఈ చేతులకు ముళ్ళు గుచ్చుకుంటాయని నేను డిలే డిలే చేసి విత్తనాలు కట్టిన దాకా వదిలేస్తాను. ఈ వర్షం దెబ్బకి ఇది 2 రోజులు చేయాల్సి వచ్చింది. చేతులన్నీ గీసుకుపోయినాయి. ఇంత హార్వెస్ట్ వచ్చిందండి, బాగా పెద్ద డీసుడు దాకా వచ్చింది, పైదాకా. ఇదిగోండి, ఇప్పుడు ఈ మొక్కలు అనేది తీసేస్తానండి. తర్వాత పన్నగంటి కూర కూడా హార్వెస్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ పన్నగంటి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇగోండి ఈ మొక్కలు తీసేసాము. మనము మొక్కల మొదల్లో కంపోస్ట్ వేసేసేసి మొక్కలు ఎదగట్లేదంటే కుదరదండి. మనం ప్రాపర్గా చేసుకోవాలి. లేకపోతే ఇప్పుడు నేను ఈ మొక్క మొదల్లో కంపోస్ట్ వేస్తే ఈ పై పైన గోంగూర మరియు ఈ పన్నగంటి కూరే వాటి సారం మొత్తం తీసుకొని అవే ఎదుగుతాయి తప్పించి మిగతా మొక్కల్ని మునగ చెట్టుకి కానీ ఇటు దానిమ్మ చెట్టుకి కానీ అందనీయవు. అంటే సారం అందవు, వాటిని ఎదగనీయవు. కాబట్టి మనం ఏదైనా చేసేటప్పుడు నీట్గా చేయాలి. ఇప్పుడు ఈ పన్నగంటి కూర కూడా తీసేసేసేసుకుంటే ఆ తర్వాత కంపోస్ట్ వేసుకుంటాను. ఎందుకని ఈ ఆకుకూరలు తీసుకుంటాయంటే ఈ ఆకుకూరల రూట్లు పైనే ఉంటాయి. ఈ మునగ చెట్టు దానిమ్మ చెట్టు రూట్లు అనేది కింద భాగాన ఉంటాయి. ఆ కింద దాకా వెళ్ళే లోపల పైన మొత్తం ఇదే సారం మొత్తం పీకేసేసుకుంటే నీకు ఆ మొక్కలు ఎదగవు కదా. ఆకుకూరలే అనుకుంటామండి, కానీ అవి నైట్రోజన్ చాలా ఎక్కువ కావాలి వాటికి, అవి హెల్తీగా ఉండాలంటే. లేకపోతే అవి కూడా చిన్న చిన్న ఆకులుగానే గిటకబారిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా పన్నగంటి కూరని హార్వెస్ట్ చేసుకుందాం. వీటికి ఎప్పుడైతే వాటికి కావాల్సిన ఎనర్జీ దొరుకుద్దో అప్పుడే ఈ ఆకుల సైజు పెద్దది వస్తుంది. లేకపోతే ఇవి కూడా చిన్న చిన్న ఆకులుగానే గిటకబారిపోయినట్లు ఉంటాయి ఆకుకూరలైనప్పటికీ కూడా. ఈ పన్నగంటి కూర అసలు ఒక్కొక్కటి 2-3 అడుగులు పైకి వెళ్ళిపో చెట్లు పెరిగాయండి. బాగా హెల్తీగా కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇంత పన్నగంటి కూర వచ్చింది. ఈ ఆకులు నేను తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు ఈ కండిషన్లో ఉండండి. పై పైది మొత్తం నీట్గా తీసుకొని కొంచెం మట్టిని లూజ్గా గుల్లగా చేసుకుందాము. మీరు ఎప్పుడైనా దొండ గెడ్డలు చూసారా? ఇదిగోండి చూడండి, దొండ తీగ గెడ్డలు ఇలా ఉంటాయండి. ఈ గెడ్డల ద్వారా అయినా మనం దొండ తీగలను పెంచుకోవచ్చు, లేదంటే కొమ్మల ద్వారా అయినా కానీ మనము దొండ తీగను పెంచుకోవచ్చు. ఈ దానిమ్మ చెట్టు ఎక్కేసేసేసి కాయలు కొయ్యాలంటే కష్టంగా ఉంటున్నాయి. దానిమ్మ చెట్టు కూడా ముళ్ళులు ఉంటున్నాయి. కాయలు అయితే బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడు కూడా ఇక్కడ ఒక కాయ ఉంది, కానీ కొయ్యటం చాలా కష్టంగా ఉంటున్నాయి. సగం పండిపోయే వస్తుంది. అందుకని వీటిని తీసి కంపోస్ట్లో వేస్తున్నా. కంపోస్ట్లో వేసినా కానీ ఇది మళ్ళీ రీగ్రో అవుతుందండి. ఇప్పుడు నేను కంపోస్ట్లో వేస్తున్నాను, ఎక్కడా నాటుకోవట్లేదు. కంపోస్ట్లో నుంచి అయినా ఈ మొక్క బతికి వస్తుందండి. ఇది చాలా అంటే చాలా మొండి మొక్క. హార్వెస్ట్ ఇస్తున్నప్పటికీ మనం కోసుకోలేనప్పుడు ఆ కుండీలో నుంచి తీసేసేయటం బెటర్ అండి. ఎన్ని కాయలు వేస్ట్ అయిపోతున్నాయో. చెట్టుకు మాత్రం ఎప్పుడు కాయలు అయితే ఉంటున్నాయి, కానీ కొయ్యటం మాత్రం చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ ఒక 24x24 grow బ్యాగ్లో వేస్తాను. నాటుకోను, కంపోస్ట్లో వేస్తా. కంపోస్ట్లో నుంచి రీగ్రో అవుతుంది.
కొయ్యడానికి అయితే దొండకాయలు కనిపించవు కానీ చూడండి ఇలాగ పండిపోయి కింద పడిపోయి ఉన్నాయి. ఇది మాత్రం చాలా అంటే చాలా మొండి మొక్క అండి. ఇప్పుడు తీసేసినా కానీ ఏ చిన్న కొమ్ము ఉన్నప్పటికీ మళ్ళీ రీగ్రో అయిపోతుంది. కానీ గ్రో అయినవి కూడా తీసేసి మళ్ళీ మొత్తం ఒకటే గ్రో బ్యాగ్లో వేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ ట్యాంక్లో నుంచి కంప్లీట్గా తీసేసి వచ్చినవి వచ్చినట్లుగా కొంచెం దానిమ్మ చెట్టును కూడా కట్ చేసుకుందామండి. కింద వరకు కట్ చేసుకున్నామంటే చెట్టు పైకి ఎదుగుతుంది, మనకి మరీ ముళ్ళు గుచ్చుకోవటం లాంటివి ఉండవు. ఎక్కడెక్కడ పిందెలు లేవో ఆ కొమ్మలన్నింటినీ కట్ చేసుకుందాం. ముదిరినవి లేతగా లేకుండా పూత లేకుండా ఉన్నాయి మొత్తము కట్ చేశాను. ఇదిగోండి ఇంత వచ్చింది. ఇవి చాలా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. మనకి కాయలు హార్వెస్ట్ చేసుకొని మనకి చెట్టు బాగా పెరిగితే దాని ముందు ఈ ముళ్ళులు ఇవన్నీ కూడా పెద్ద ఏం అనిపించవండి. వీటినెట్టి నేను కుండి అడుగు భాగాన వేసుకుంటున్నాను. మళ్ళీ మనకి <clears throat> పొద్దుగూకులు వేరే కుండీలోకి మార్చాలంటే మళ్ళీ ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, అందుకోసమని డైరెక్ట్ నేను grow bag 24x24 grow bag నింపుకుంటున్నాను, దాంట్లో వేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకొకటి వచ్చింది గెడ్డ చూడండి, ఇంత పెద్ద గెడ్డలు అసలుకి ఇవి. వీటినన్నింటినీ నేను అప్పుడు గానుగ చెట్టు ఆకులతో నింపుకున్నానండి. అవి మట్టి మాత్రం చాలా గుల్లగా ఉంది అసలుకి. ఏమి కొంచెం మొక్కలు తీసేసి శుద్ధం చేస్తే చాలు, మట్టి మాత్రం చాలా హెల్తీగా ఉందండి, గుల్ల గుల్లగా ఉంది. ఇప్పుడు చూడండి ఇంత నీట్గా ఉంది. ఇప్పుడు ఏదైనా మొక్కలైనా మనం పెట్టుకోవచ్చు లూజ్ చేసి, లేదంటే దీన్ని ఇలాగే పోషకాలు ఇచ్చినా కానీ మొక్కలకి బలం అవుతుంది. ముందు ఉన్నట్లు ఆకుకూరలు అవన్నీ అలాగే వదిలేసేసామంటే అస్సలకి మొక్క అనేది ఎదగదండి. ఒక్క మొక్క కూడా సరిగ్గా ఉండదు. ఆకుకూరలు మాత్రమే అడవిల్లా పెరుగుతాయి, మిగతా అనేది అసలు పెరగవు. మనకి పొలాల్లో ట్రాక్టర్ వేసి దున్నుతారు కదా, ఆ టైప్లో అసలు నేను ఇప్పుడు ఈ ట్యాంక్ని దున్నేస్తున్నానండి. అసలు మట్టి అయితే చాలా సారవంతంగా ఉంది, అసలుకి ఏమీ టైట్ అవ్వలేదు, పోషకాలు అవి బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఎండాకులు ఇంకా డీకంపోస్ట్ అవ్వలేదు, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వేసినాయి. ఇవి కొంచెం లేటుగా డీకంపోస్ట్ అవుతాయండి. గానుగ చెట్టు ఆకులు ఎస్పెషల్లీ అవి బాగా గట్టిగా ఉంటాయి. ఇది గానుగ చెట్టు పువ్వులతో చేసుకున్న కంపోస్ట్ అండి. మొక్క మొదల్లో వేస్తున్నాను దానిమ్మ చెట్టుకి మరియు మునగ చెట్టుకి. నేనేమనుకున్నా అంటే మునగ చెట్టు ఈల్డింగ్ అయిపోయింది, మళ్ళీ పూతా పిందె మీద ఉంది, దీన్ని కొంచెం కటింగ్ చేసి కంపోస్ట్ వేద్దాం అనుకున్నాను. కానీ అసలుకి ఉన్న మొక్కల్ని తీస్తే మట్టి అయితే చాలా సారవంతంగా గుల్లగా చాలా బాగుందండి. ముందుగానే మనం పోషకాలు ఇచ్చినట్లయితే అసలు ఆ మొక్కకైతే ఎల్లే కాదండి, మొత్తం ఆకుకూరలు అవే తీసేసుకున్నాయి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇట్లాగా మనము ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలండి, అప్పుడే మనకి హార్వెస్ట్లు బాగా వస్తాయి. ఏదో మొక్క మొదల్లో కంపోస్ట్ వేసాము, కానీ మనకి హార్వెస్ట్లు రావట్లేదు అంటే కుదరదు. మొక్కని కేరింగ్గా, కుండీని కూడా శుద్ధంగా చేసుకుంటేనే, నీట్గా చేసుకుంటేనే మనకి హార్వెస్ట్లు అనేది బాగా వస్తాయి. హ్యాపీగా ఇప్పుడు దీంట్లో ఇంకేమైనా మొక్కలు కావాలన్నా హ్యాపీగా పెట్టుకోవచ్చండి, చక్కగా పెరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంత పెద్ద ట్యాంకులో ఉంది రెండే రెండు మొక్కలు కాబట్టి గ్యాప్ ఎక్కువ ఉంది, అంతా నీట్గా చేసాం కాబట్టి ఏదో ఇంకేమైనా మొక్కలైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎత్తేసి 12 by 24 by 24 grow బ్యాగ్లో వేసుకుందాము. ఇక్కడ దీంట్లో వేసేసుకుంటున్నానండి 24 by 24 grow bag. ఈ రోజుకి కొంచెం ఇవి గట్టిగా ఉంటాయి, రేపు ఉదయానికి అణిగిపోతాయి. జస్ట్ ఊరికలా లోపలికి పెట్టేసినా కానీ సరిపోతుందండి. ఇగోండి ఇప్పుడు ఈ దానిమ్మ మరియు దొండ తీగలు తీసేసానండి, వాటిని కూడా దీంట్లో వేసేస్తున్నా. ఇవి దొండ గెడ్డలు. ఈరోజు చూడడానికి ఇలాగా పైదాకా ఉన్నట్లుంటాయండి, రేపటికి వీటిలో జీవం పోయి అణిగిపోతాయి. ఇప్పుడు మనం చేయి పెట్టలేకపోయినా, నా గ్లౌజెస్ ఎక్కడ పెట్టానో కనిపించలేదండి. ఈ ముళ్ళు మాత్రం భయంకరంగా గుచ్చుకుంటున్నాయి. ఇది ఇట్లా ఉండే అనుకోవద్దు, 2 డేస్లో అయితే అడుక్కెళ్ళిపోతాయి, ఈ మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడ హార్వెస్టు మరియు ఒక కుండీని ఇలాగ నీట్గా చేసుకొని ఆ తర్వాత మనం ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు. ముందైతే అసలు దీంట్లో ఈ 2 మొక్కలు ఆకుకూరలు తప్పించి ఏమీ లేవు. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే మనకు హార్వెస్ట్లు వస్తాయండి. దాన్ని అలాగే వదిలేస్తే దాని నుంచి ఇంకేమీ ఉండదు, ఒట్టి మునక్కాయలు వచ్చిన వరకు దానిమ్మకాయలే అవుతుంది. ఇప్పుడు వంగ మొక్కలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు సైడ్లో. ఇదండి ఈరోజు వీడియో. 2 రోజులకి మొత్తము ఇది క్లీనింగు, హార్వెస్ట్ మొత్తం అయిపోయింది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.